కోరిన కోర్కెలు తీర్చే దేవదేవుడుగా గుర్తింపు పొందిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ క్రతువు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమైంది. శ్రీనివాస కాలనీలోని స్వామివారి పాదాల మండపం వద్ద శుక్రవారం వందలాది మంది మహిళలు చేతుల మీదుగా స్వామివారి కళ్యాణ పసుపు కొట్టి కళ్యాణ తలంబ్రాలు కలిపే కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధల నడుమ నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు తోనేటి నగేష్ కుమార్ శర్మ నేతృత్వంలో ఆరుట్ట ఫణిరాజాచార్యులు ఈ తంతును నడిపించారు. పాల్వంచకు చెందిన బేరా శ్రీలక్ష్మి కోలాట నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రతి సంవత్సరం నిర్వహించే శ్రీదేవి భూదేవి సమేత స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణానికి 50,000 మందికి పైగా భక్తులు తరలిరావటం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఆలయానికి సంబంధించిన చరిత్ర ప్రాచుర్యంలో ఉంది. అది కాకతీయుల కాలం నాటి ప్రాచీన ఆలయం. ఎత్తైన కొండపై ఆదిశేషుడి పడగలా ఏర్పడిన ఏకశిలాబిలంలో స్వయంభువుగా వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు అనుగ్రహిస్తున్నట్టుగా కనిపిస్తాడు. 600 అడుగుల ఎత్తున ఉన్న గుహలో స్వామివారు వేంచేసి ఉండటం ఇక్కడి మరో ప్రత్యేకత. పాల్వంచ పట్టణంలోని శ్రీనివాసగిరిపై వెలసిన ఈ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే 1500 మెట్లు ఎక్కి రావాల్సిందే. గతంలో ఆదరణకు నోచుకొని ఈ పురాతన గుట్ట ఆలయ కమిటీ ఏర్పాటు తర్వాత దినదినాభివృద్ధి చెందుతుంది. శ్రీనివాసగిరి ఆలయం ప్రాచీన చరిత్రకు ఆనవాళ్లుగా నిలుస్తోంది. ఈ గుట్టకు దక్షిణ తూర్పు భాగంలో ప్రవహిస్తున్న ముర్రేడు వాగు సమీపంలో రామచంద్రపురం అనే గ్రామం ఉండేది. ఈ గ్రామానికి సమీపంలో కాకతీయుల కాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించారు. రాజులు సంస్థానాధీశుల ఆధ్వర్యంలో కొంతకాలం ఘనంగా పూజలు నిర్వహించారు. ఆ తర్వాత కాలక్రమంలో ఈ ఆలయంలో పూజాధికారులు లేక గుడి శిథిలావస్థకు చేరింది. ఇలా గుడి పాడుపడటంతో రామచంద్రపురం కాస్త గుడిపాడుగా మారిందని స్థానికులు చెబుతుంటారు. కొంతకాలం తర్వాత గుహలో మట్టి నిండుకొని నీటి చుక్కలు పడుతుండేవని, అడవికి వెళ్లిన బాటసారులు దాహార్తి తీర్చుకునేందుకు గుహ వైపు వెళ్ళగా నీటి చుక్కలు పడే చోట రాతిపై మట్టి కరిగి స్వామివారు ధూపం పాక్షికంగా కనపడిందని, అనంతరం గ్రామస్తులు గుహను సందర్శించి శుభ్రం చేసి స్వామివారికి పూజలు చేయటం ప్రారంభించారని భక్తులు చెబుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీనివాసగిరి అభివృద్ధికి 2017లో కమిటీ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి దాతల సహకారంతో పలు అభివృద్ధి పనులు చేపట్టారు. 600 అడుగుల ఎత్తున ఉన్న స్వామివారిని దర్శించుకోవాలంటే నాడు చాలా కష్టంగా ఉండేది. ప్రస్తుతం కమిటీ ఆధ్వర్యంలో రాళ్లను చెక్కి 1500 మెట్లు నిర్మించారు. తాగునీటి వసతి, షెడ్లు, విశ్రాంతి భవనం, ముఖద్వారం, గోపురం, యాగశాల, కళ్యాణ మండపం, గోశాల, గర్భగుడి చుట్టూ నీడ కోసం రేకుల షెడ్లు నిర్మించారు. గుట్టపైకి రోడ్డు నిర్మాణానికి సైతం పనులు చేపట్టారు. ఇటీవల గత ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు సైతం ఈ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేసినట్లు ప్రకటించారు. శ్రీనివాసగిరి గుట్టపై ప్రతి ఏటా అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. అందరి సహకారంతో ఆలయం దినదినాభివృద్ధి చెందుతోందని ఆలయ కమిటీ అధ్యక్షులు ఆరుట్ల లక్ష్మణాచార్యులు చెబుతున్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారని ఆయన పేర్కొన్నారు. కాకతీయుల కాలం నాటి ఆలయంగా ఈ గుట్టకు పేరుందని, ఆలయం ఎంత ఎత్తున ఉన్నా నిత్యం భక్తులు వస్తూనే ఉంటారని ఆలయ ప్రధాన అర్చకులు తోలేటి నగేష్ కుమారాచార్యులు చెబుతున్నారు.
పాల్వంచలోని శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల మండపం వద్ద శుక్రవారం నిర్వహించిన స్వామివారి కళ్యాణ క్రతువుకు సంబంధించిన దృశ్యాలను మనం ఈరోజు వీక్షించవచ్చు. పాల్వంచలోని శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోని పాదాల మండపం వద్ద వందలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు స్వామివారి కళ్యాణ క్రతువులో పాల్గొని గోవింద నామస్మరణతో పులకించిపోయారు. పాల్వంచలోని శ్రీనివాసగిరి ఆలయ ప్రాంగణాలు గోవిందనామస్మరణతో మార్మోగాయి.
ఓం అవేరాగ్యాయ నమః, ఓం హంసరాజాయ నమః, ఓం ఋగ్వేదాయ నమః, ఓం యజుర్వేదాయ నమః, ఓం సామవేదాయ నమః, ఓం అథర్వవేదాయ నమః, ఓం భౌతికహంకారాయ నమః, ఓం ఓం త్రిజహంకారాయ నమః, వైకారిక సత్వగుణాయ నమః, రజోగుణాయ నమః, ఓం పంపద్మాయ నమః. మధ్యే శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినే నమః ఇత్యావాహ్య పూర్వే ఓం వాసుదేవాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః ఇత్యావాహ్య ఆవాహిత దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గంధాక్షత పుష్పదోపదీపోత్తరీయాభరణాద్యలంకారాः సర్వోపచారాः. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ ఓం మూర్ధానం దివో అరజం పృథివ్యా వైశ్వ నరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజ మతిథింజనానామ ఆసన్నా పాత్రంజనయంత దేవాః. సాక్షాత్ దీపం సందర్శయామి. మంగళ నీరాజన దీపం సందర్శయామి. ఉల్లాస పల్ల విదబాలిత సప్తలోకీం నిర్వాహ ఘోరగితనేమి కటాక్షలీలాం శ్రీరంగ హర్మ్యదల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. ఆకారత్రయ సంపన్నామరవింద నివా.
మరి ఎంతో వైభవపేతంగా నిర్వహించుకునేటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుండి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం గురించి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిచ్చం రాష్ట్రం ధారయతాం ధ్రువ. శుభముహూర్తకాలే సూర్యాదీనాం
రాత్రి 7 గంటల నుండి అంకురార్పణ, ఎదుర్కోళ్ల ఉత్సవ కార్యక్రమం కలదు.
2000 ఉదయం 9:30 నుండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగును.
మధ్యాహ్నం 12:30 నుండి అన్నప్రసాద వితరణ కలదు.
సాయంత్రం 6 గంటల నుండి ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ, దర్బార్ సేవ కార్యక్రమం కలదు.
2024 ఏప్రిల్ 5వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మహాపూర్ణాహుతి, చక్ర స్నానం, వసంతోత్సవం జరుగును. అనంతరం మహదాశీర్వచనం కార్యక్రమం కలదు.
2024 ఏప్రిల్ 6వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటల నుండి పాల్వంచపుర వీధులలో రథోత్సవం అత్యంత శోభాయమానంగా జరుగును.
కృపకు పాత్రులు కాగలరు.
ఇట్లు శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గుట్ట భక్త సమాజ మండలి, శ్రీనివాస కాలనీ, దమ్మపేట రోడ్, పాల్వంచ, భద్ర.
వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిచ్చం రాష్ట్రం ధారయతాం.
కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం నీరాజన మంత్ర పుష్పాలు స్వామివారిని దర్శించుకుని అక్కడ మనం పసుపు పట్టే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
స్థలే రక్షతు వామనః అటవ్యా నారసింహస్య
స్థలే రక్షతు వామనః అథవ్యా నారసింహస్య
సర్వతః పాతు కేశవః జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః అటవ్యా నారసింహస్య సర్వతః పాతు కేశవః. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్పుణ్యః జగద్రక్షణార్థమస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. అమ్మ అంతా ఒకసారి నమస్కారం చేసుకొని మీ గోత్రం, తల్లిదండ్రుల పేర్లు, మీ పేర్లు, పిల్లల పేర్లు ఒకసారి మనసులో అనుకోండి అమ్మ. అంతా నమస్కారం చేసుకొని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సంకల్పిత. ఓం లక్ష్మీపదే నమః. ఓం అనామాయ అమృతాంశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం శాశ్వతే నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతే నమః. వీయాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయీ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం భావరీ నమః. ఓం అదిత్యే నమః. ఓం నిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం
లోపల ఉన్న వాళ్ళందరికీ చెప్పండి, వెనక్కి జరగండి.
అమ్మా, కొట్టిన వాళ్ళందరూ బయటికి పోవాలి. కొట్టిన వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి.
కళ్యాణ మహోత్సవానికి ఇక్కడ ఇచ్చేయండి.
ఛాన్స్ అమ్మా, కంగారు పడకమ్మా. అమ్మా, అందరికీ ఇవ్వాలి అవకాశం. కొట్టిన వాళ్ళు కొట్టినట్టు బయటికి వెళ్ళిపోవాలి. కొట్టిన వాళ్ళు కొట్టినట్టు బయటికి వెళ్ళిపోవాలి. అమ్మా, మిగతా వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వాలమ్మా. చాలు చాలు అమ్మా, కొట్టిన వాళ్ళు కొట్టినట్టు వెళ్ళిపోవాలి.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవానికి పెండ్యాల శ్రీనివాస్ గారు 201 రూపాయలు.
మిగతా వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఒక 5 సార్లు ఒక
స్వామివారి కళ్యాణోత్సవం
వెళ్ళిపోవాలి, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
హలో, స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా ఈరోజు అలాగే తలంబ్రాలు బియ్యం తలంబ్రాలు కార్యక్రమం భాగంగా ఇప్పుడు విరాళాల సేకరణకి ఇక్కడ కౌంటర్ ఏర్పాటు చేశామండి. దయచేసి విరాళాలు వేయాలనుకున్న వారు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి హలో హలో హలో
వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలమ్మా.
మన వాళ్ళందరూ ఎవరు ఉండరు చూడండి.
వెళ్ళిపోవాలి. కలిపిన వెళ్ళిపోవాలమ్మా, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి.
భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు మనోవాంఛిత మనస్సంకల్ప సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుర్వేన్ శ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం శతోద్యామం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సు నేతి సహ మా పునాద.